ఆయన యొక్క తెలివితేటలు కానీ అనుభవం కానీ ఎంతో ఉపయోగపడుతుంది. రాజమండ్రి సిటీని ఆ రకంగానే ఆయన ఆధునిక రాజమండ్రి చేయడానికి ఆయనే ప్రధాన కారకులు. ఇన్ని కారణాలు ఇచ్చి ఆయనే కట్ చేయాలి. అమ్మ పట్టుకో. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు అనేకం ఉన్నప్పటికీ కూడా రహదారులు నిర్మించాలనేటువంటి కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రోత్సాహం ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క నేతృత్వంలో మనకి పంచాయతీరాజ్ తరఫున, ఎన్ఆర్ఈజీఎస్ తరఫున రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాల్లోనూ కూడా పూర్తి స్థాయిలో లింక్ రోడ్లు కానీ గ్రామీణ రోడ్లు కానీ నిర్మించుకోవడం అనేది ఒక నిరంతర ప్రక్రియగా చేపడతా ఉన్నాం. అందులో భాగంగానే ఇవాళ ఈ రోడ్లన్నీ కూడా మంచి రూపాన్ని తీసుకొచ్చినాయి. ఆ రోజున తట్టెడు మట్టి కూడా వేయనటువంటి ఆ ప్రభుత్వాన్ని మనం చూసాం. రోడ్లు పూర్తిగా పాడైపోయి పెద్ద పెద్ద గుంటల్లో కార్లు నిలబడిపోయేటువంటి పరిస్థితుల్లో పడవల్లో సైతం కొత్త రోడ్ల సంగతి ఎలా ఉన్నా కనీసం రిపేర్ రోడ్లకి ఒక తట్టెడు మట్టి వేయనటువంటి పరిస్థితిని మనం చూసాం. ఇవాళ అలా కాకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆర్అండ్బి రోడ్ల విషయంలో కానీ, అదేవిధంగా పంచాయతీరాజ్ మంత్రి గారు ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ వారు చేపడుతున్నటువంటి కార్యక్రమాలు, ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా ఏర్పరుస్తున్న రోడ్లు ఇవన్నీ కూడా రాష్ట్రాన్ని కనెక్టివిటీని పెంచుతున్నటువంటి సందర్భాన్ని కూడా చూస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పూర్తి స్థాయిలో ఇంకా నిరాశలో కూరుకుపోయి రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. విశాఖపట్నంలో ప్రపంచ స్థాయిలోని ఒక గూగుల్ సెంటర్ వస్తే అది పన్నెండు దేశాలని కనెక్టివిటీ పెంచేటువంటి గూగుల్ సెంటర్ వస్తే అది పన్నెండు దేశాలని కనెక్టివిటీ పెంచేటువంటి కార్యక్రమం అయితే ఆ డేటా సెంటర్ని ప్రజలందరూ కూడా మెచ్చుకుంటున్న సందర్భంలో ముందు ఆ డేటా సెంటర్ ద్వారా ఉద్యోగాలు రావని విమర్శించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఇప్పుడు మేమే దాన్ని ప్రారంభించాం, అదానీ గారితో మాట్లాడామనేటువంటి మాట చెప్పారంటే దాన్ని బట్టే వాళ్ళకి ఏ రకంగా నిరాశలో కూరుకుపోయారో అర్థమవుతోంది. ఇవాళ ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోనూ ముందుకు తీసుకెళ్ళడానికి కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాన్ని ప్రజలందరూ ఆశీర్వదిస్తున్నారు. రాబోయే సంవత్సరాల్లో కూడా మరిన్ని మంచి కార్యక్రమాలు చేసి ఇప్పుడు ఏదైతే అభివృద్ధిని, సంక్షేమాన్ని సమపాళల్లో తీసుకెళ్తామో అదేవిధంగా ముందుకు తీసుకెళ్తామనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రభుత్వాన్ని సాగనంపి తెలుగుదేశం వచ్చింది. ఇవాళ అభివృద్ధి దూసుకుపోతున్నాం. ఇవాళ ఒక్కొక్కటి ముందుకు సాగుతూ ఉన్నాం. చెప్పిన మాటని నిలబెట్టుకుంటున్న ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సిక్స్ పాయింట్ ప్రోగ్రామ్ చెప్పారో అవన్నీ అమలు అవుతా ఉన్నాయి. మొదటి సంవత్సరంలోనే అమలు జరిగాం. ఎప్పుడు వెనక్కి పోలా. పది లక్షల కోట్ల అప్పుని ఎత్తిన భారం ఉన్నా కూడా ఇవాళ ఈ సంక్షేమాలు చేసుకుంటూ అభివృద్ధి చేసుకుని ముందుకు రోడ్లు వేసుకుంటా ఉన్నాం, భవనాలు నిర్మాణం చేస్తున్నాం, పరిశ్రమలు వస్తున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయి. దీన్ని ఎలాగోలా అడ్డుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి అనుకో ఏ విధంగా వ్యవహరిస్తున్నారో చూస్తా ఉన్నాం.